Welcome to view point. ప్రతిరోజు ఉదయం నానబెట్టిన మెంతులు తినడం అనేది ఒక ఆరోగ్యకరమైన అలవాటు. మెంతులు సాంప్రదాయ వైద్యంలో మరియు ఆయుర్వేదంలో ఎంతో ప్రసిద్ధి చెందాయి. వీటిలో విటమిన్లు, ఖనిజాలు, ఫైబర్ మరియు ఇతర ఔషధ లక్షణాలు పుష్కలంగా ఉంటాయి. మెంతులను నానబెట్టి తీసుకోవడం వల్ల అనేక ఆరోగ్య ప్రయోజనాలు ఉన్నాయి. ఇప్పుడు ప్రతిరోజు ఉదయం నానబెట్టిన మెంతులు తినడం వల్ల కలిగే ప్రయోజనాలను వివరంగా చూద్దాం. జీర్ణ వ్యవస్థ మెరుగుదల. నానబెట్టిన మెంతులు జీర్ణ వ్యవస్థ పనితీరును మెరుగుపరుస్తాయి. వీటిలో అధిక పీచు ఉండడంతో జీర్ణక్రియలు సజావుగా కొనసాగుతాయి. కడుపు ఉబ్బరం, అజీర్ణం మరియు గ్యాస్ సమస్యలను తగ్గించడంలో మెంతులు సహాయపడతాయి. ప్రతిరోజు ఉదయం వీటిని తీసుకోవడం వల్ల జీర్ణ వ్యవస్థ ఆరోగ్యంగా ఉంటుంది. మెంతులు ఆకలి నియంత్రణలో సహాయపడతాయి. ఎందుకంటే ఇవి ఆహారం తిన్న తర్వాత కూడా ఎక్కువ సమయం పాటు కడుపు నిండిన భావాన్ని కలిగిస్తాయి. ఈ కారణంగా అధిక ఆహారాన్ని తినకుండా ఉండడం సులభమవుతుంది. ఫైబర్ అధికంగా ఉండడం వల్ల జీర్ణ వ్యవస్థ నెమ్మదిగా ఆహారాన్ని జీర్ణం చేస్తుంది. ఇది బరువు తగ్గడానికి దోహదం పడుతుంది. క్రమంగా ఇది శరీర కొవ్వును కరిగించడంలో సహాయపడుతుంది. నానబెట్టిన మెంతులు షుగర్ లెవెల్స్ ను క్రమబద్ధీకరించడంలో సహాయపడతాయి. వీటిలో ఉండే గ్యాలక్టోమనన్స్ అనే ద్రవీభవించే పీచు రక్తంలో చక్కెర శాతం వేగంగా పెరగకుండా చూస్తుంది. ముఖ్యంగా డయాబెటీస్ ఉన్నవారికి మెంతులు మంచి సహజ ఔషధంగా ఉపయోగపడతాయి. రక్తంలో ఇన్సులిన్ రోగనిరోధకతను మెరుగుపరచడంలో కూడా ఇవి సహాయపడతాయి. ప్రతిరోజు నానబెట్టిన మెంతులు తినడం వల్ల శరీరంలోని చెడు కొలెస్ట్రాల్ స్థాయిలు తగ్గిస్తాయి. ఇది గుండె ఆరోగ్యానికి మంచిది. ఎందుకంటే అధిక కొలెస్ట్రాల్ హృదయ సంబంధిత సమస్యలకు దారితీస్తుంది. మెంతుల్లో ఉండే సపోజిన్స్ అనే పదార్థాలు కొలెస్ట్రాల్ను శరీరంలో పీల్చుకోకుండా నిరోధిస్తాయి. దాంతో గుండె సంబంధిత సమస్యలు తగ్గుతాయి. మెంతులు కేవలం లోపల నుండే కాదు, చర్మానికి కూడా ఎంతో మంచివి. ఇవి యాంటీ ఆక్సిడెంట్లతో నిండి ఉండడంతో శరీరంలో తాకిడిని తగ్గించి చర్మం ఆరోగ్యంగా మరియు కాంతివంతంగా ఉంచుతాయి. మొటిమలు, ముడతలు, చర్మపు సమస్యలు తగ్గించడంలో కూడా మెంతులు సహాయపడతాయి. నానబెట్టిన మెంతుల రసం తీసుకుని ముఖానికి అప్లై చేస్తే చర్మం మెరిసిపోతుంది. నానబెట్టిన మెంతులు జుట్టు ఆరోగ్యం కోసం కూడా ఇవి అద్భుతమైనవి. ఇవి జుట్టు వేర్లను బలపరిచి జుట్టు రాలడాన్ని తగ్గిస్తాయి. మెంతులలో ఉన్న ప్రోటీన్లు మరియు ఐరన్ జుట్టు పెరుగుదలలో సహాయపడతాయి. జుట్టు సమస్యలతో బాధపడేవారు మెంతులను తినడంతో పాటు మెంతుల పేస్ట్ను తలకు అప్లై చేయడం ద్వారా జుట్టు రాలడాన్ని తగ్గించవచ్చు. నానబెట్టిన మెంతులు హార్మోన్ అసమానతలను బాధపడే మహిళలకు ఎంతో మేలు చేస్తాయి. ఇది మానసిక చక్రాలు సక్రమంగా ఉండేందుకు మరియు పీసీఓఎస్ సమస్యలను నియంత్రించడంలో సహాయపడుతుంది. అలాగే స్తనధాన్యం చేస్తున్న తల్లులు మెంతులను తీసుకోవడం వలన తగినంత పాలు ఉత్పత్తి అవుతాయి. మెంతులు సహజ డిటాక్సిఫైబర్గా పనిచేస్తాయి. శరీరంలోని వ్యర్థాలను మరియు విష పదార్థాలను బయటికి పంపి శరీరాన్ని శుభ్రంగా ఉంచుతాయి. ప్రతిరోజు ఉదయం నానబెట్టిన మెంతులు తినడం ద్వారా శరీరంలో విష పదార్థాలు బయటికి వెళ్ళిపోతాయి. శరీరం ఆరోగ్యంగా ఉంటుంది. ప్రతిరోజు ఉదయం నానబెట్టిన మెంతులు తినడం ఆరోగ్యానికి చాలా ప్రయోజనకరం. వీటిలో పుష్కలంగా ఉండే ఫైబర్, ప్రోటీన్లు, ఖనిజాలు మరియు ఇతర పోషకాలు శరీరంలోని అనేక సమస్యలను నివారించడంలో సహాయపడతాయి. అయితే ఎక్కువగా తీసుకోవడం వల్ల కొన్నిసార్లు ఇబ్బందులు తలెత్తవచ్చు. కాబట్టి మితంగా తీసుకోవడం మంచిదని డాక్టర్లు చెబుతున్నారు.